శ్రీ మహాచండీదేవి ఆవిర్భావం, పూజా విధానం, నైవేద్యం వివరాలు. చండీ లేదా చండిక ఈమె మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీ స్వరూపిణి, పరదేవతా స్వరూపం, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయిక. పార్వతి లేదా ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపంగాను ఆవిర్భవించబడింది. చండీదేవిని రెండు విధాలుగా పిలుస్తారు, పూజిస్తారు. మొదటిది, చండీదేవి ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, జగన్మాత, భవానీ అని కొలుస్తారు. చండీదేవి భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండీ, చండిక, భైరవి పేర్లతో పిలుస్తారు. శరన్నవరాత్రుల సందర్భంగా చండీదేవి అలంకారంలో ఉన్న కనకదుర్గమ్మను దర్శించుకుంటే మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. చండీదేవి ఆవిర్భావం. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించుకునే ప్రయత్నంలో భాగంగా దేవతలను చిత్రహింసలకు గురిచేశారు అసురులు. దిక్కుతోచని పరిస్థితుల్లో దేవతలంతా శంకరుడి వద్దకు వెళ్ళి రాక్షసుల బారి నుంచి రక్షించమని వేడుకున్నారు. ఆ సమయంలో శివుడు మాతృదేవతలను స్తుతించమని సూచించాడు. అప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను స్తుతించగా లక్ష్మి, సరస్వతి, గౌరీ ఈ ముగ్గురు శక్తి కలిపి ఓ రూపం ఆవిర్భవించబడింది. ఆ రూపమే చండీదేవిగా రాక్షసులను సంహరించి దేవతలకు రక్షణగా నిలిచింది. చండీదేవి పూజా విధానం, నైవేద్యం. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మూడు శక్తుల కలిపిన శక్తిగా ఆవిర్భవించిన మహాచండిని దర్శించుకుంటే చేపట్టిన కార్యాల్లో విజయం తథ్యమంటారు. మహాచండికి ప్రత్యేక పూజలు చేసి కదంబం, చక్కెర పొంగలి, పులిహోర, లడ్డు, రవ్వ కేసరి, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించి ఎర్రటి పూలతో పూజిస్తారు. ఈరోజు చండీ ధ్యానం, లలితా సహస్రనామ స్తోత్రం, ఖడ్గమాల పఠించాలి. ఓం శ్రీ మాత్రే నమః.